వైసీపీ అధినేత జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ వరుసగా పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరడంతో జగన్ తన కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు జిల్లాల పర్యటనకు వెళ్లాలి అని జగన్ నిర్ణయించినట్టు సమాచారం. పార్టీ ముఖ్య నేతలు ఈ మేరకు షెడ్యూల్ రూపొందిస్తున్నారు. రెండు లక్ష్యాలతో జగన్ జిల్లాల పర్యటనలు ఉంటాయని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే జగన్ ఓటమిపై సమీక్షలు చేస్తున్న విషయం తెలిసిందే. ఓటమికి కారణాలు అంతుచిక్కడం లేదని జగన్ అంటున్నారు. ఓటమి కొత్త కాదని చెప్తూనే ప్రజల తరపున ఫైట్ చేద్దామని పార్టీ నేతలకి సూచిస్తున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వం మారిన తర్వాత పలు ప్రాంతాల్లో రాజకీయంగా దాడులు జరిగాయి. వైసీపీ కార్యకర్తలకి అండగా నిలవాలని పార్టీ నేతలకి జగన్ సూచించారు. ఇక వచ్చే వారం జగన్ జిల్లాల పర్యటనలు ఉంటాయని పార్టీ నేతలు చెప్తున్నారు. అధికారంలో ఉన్న సమయంలో పార్టీని జగన్ పట్టించుకోలేదు అనే వాదన ఉంది. కార్యకర్తల్ని కూడా జగన్ పెద్దగా కలిసింది లేదు. ఇక కేడర్ ఓటమి తర్వాత పూర్తిగా నిరుత్సాహంలో ఉంది. ఇదే సమయంలో దాడులు జరిగిన వారిని జగన్ పరామర్శించబోతున్నట్టు పార్టీ నేతలు చెబుతున్నారు. అదే సమయంలో జిల్లాల్లో పార్టీ ముఖ్య నేతలతో జగన్ సమావేశమయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. జూన్ నెల మూడో వారంలో జగన్ పార్టీ సమావేశాల్లో పాల్గొంటారని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే ysrcp అధికారికంగా ప్రకటన చేయబోతున్నట్టు సమాచారం.